Hey guys, welcome back to your YouTube channel. So hope you people are doing great. So ఈరోజు వీడియో ఏంటంటే అనుకుంటున్నారు, ఆబ్వియస్లీ కుకింగ్ వీడియోనే. సో ఈరోజు సండే కదా, సో ఏదైనా స్పెషల్ చేసుకోకపోతే ఎలాగా, సండే నాన్ వెజ్ తినకపోతే ఎలా చెప్పండి. సో యా, ఈరోజు అయితే ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంది. యాక్చువల్లీ నేను ఒక డ్రైవింగ్లో చికెన్, సారీ చికెన్ కాదు, అలవాట్ల పొరపాటు, మటన్ పులావ్ తిన్నాను అనమాట, which is keema mutton pulao. నాకైతే చాలా బాగా నచ్చింది. Why not try it our home అని చెప్పి అనిపించింది అనమాట. So yeah, will make today. So దానికోసం నేను ఏం ప్రిపరేషన్స్ చేశానో చూపిస్తానండి. సో యా, నేనైతే ఒక 2.5 కప్స్ రైస్ తీసుకున్నాను, which is basmati rice. And masala సామాన్లు అండ్ ఎవ్రీథింగ్ తెలిసిందే కదా. అండ్ ఇదైతే రైతా కోసం, అండ్ యా ఇవి బిర్యానీ కోసం అన్నమాట. అండ్ యా, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేద్దాం. సో నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కదా. సో ఫస్ట్ అయితే అండ్ ఆయిల్ అండ్ గీ రెండు వేసుకున్నాం. సో కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, అండ్ గీ కూడా వేసుకున్నాం. అండ్ గీ రెండు కలిపి వేసుకున్నాం అనమాట. అండ్ then ఇది మన ఓన్ రెసిపీస్ అయితే కాదు గైస్, మనం కూడా ఎందులో కందులో ఉంటాం. సో ఇవి ఎలా నేను తీసుకుంటానంటే, సో మనం 2 గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు అన్ని 4 4 వేసుకుంటున్నాం. ఏంటి మిరియాలు, యాలకులు, లవంగాలు అన్నీ 4 4, ఒక్కటి కూడా ఎక్స్ట్రా అవ్వకూడదు గైస్. ఇంకా ఇదొక 2 వేసుకుందాం. ఇదేంటో తెలియదు కానీ <laughs> ఇది కూడా వేసుకుందాం, ఏదో పువ్వు అంట. అండ్ చెక్క, మోస్ట్ ఇంపార్టెంట్ చెక్క. కేర్ఫుల్ గైస్. ఇవి ఒక 2 ముక్కలు వేసుకున్నాం కదా. అండ్ then biryani ఆకు వేసుకుందాం. చేసాం. సో ఇది బాగా ఫ్రై అయినంత వరకు, మంచి అరోమా బయటకు వచ్చినంత వరకు బాగా ఫ్రై చేయాలి ఆయిల్ అండ్ గీలో. అండ్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వేసుకుందాం. ఇవి స్లోగా నిదానంగా నెమ్మదిగా నిదానంగా వేసుకున్నా సరే అందరు పైకి తుల్లుతాయి అన్నమాట.
సో ఇవి వేసుకొని ఆనియన్స్ ప్యూర్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేయాలి. కొంచెం మనం చాలా తక్కువ ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. మసాలాస్ ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు వేద్దాం. హోమ్ మేడ్ గరం మసాలా నేను చేయలేదండి, ఇంటి దగ్గర నుంచి తెప్పించుకున్నాం. కొంచెం మసాలా వేద్దాం. అండ్ then మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసేద్దాం గైస్. వేస్తాం కదా, ఇది బాగా టొమాటోస్ చాలా మెత్త అయినంత వరకు ఇది అలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇంత వంట చేసి హైడ్రేషన్ లేకపోతే ఎలా చెప్పండి. సో యా, డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్ అవ్వడానికి ఈ క్లిప్ మొత్తం సంతోషం చెప్పమన్నాడు గైస్. సో మనకైతే చూడండి తొక్కలు కూడా మంచిగా కుక్ అయినట్టు వచ్చింది కదా. So it is all prepared. And then నేనైతే కీమాని ఒక్కసారి కూడా ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. సో ఇదైతే ఇలా ఉంది చూడడానికి, భలే కేక్ లాగా, ప్లమ్ కేక్ లా ఉందన్నమాట. సో ఇదైతే ఇందులో వేసేద్దాం. ఎలా కలపాలో సో ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్లో చేద్దాం అనుకున్నాం కదా, సో ఇందులోకి షిఫ్ట్ చేసేసాం అనమాట ఎలక్ట్రిక్ కుక్కర్లోకి. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్ కొంచెం చిన్నదైపోయింది. సో that mutton అంత నీట్గా ఉడకదు కదా అని చెప్పి ఇంకా ఎలక్ట్రిక్ కుక్కర్లో చేద్దామని చెప్పి ఫిక్స్ అయినాం అనమాట. సో అయితే దీనికి కొంచెం స్పేస్ ఉండి కొంచెం నీట్గా ఉడుకుతుంది అనే కారణంతో. So yeah, so raita preparations వచ్చేసి వితౌట్ కొరియండర్ నాకు అసలు రైతా తినాలని కూడా అనిపించదు. సో ఇదైతే మన పులావ్కి. అండ్ ఇది వచ్చేసి కొంచెం అంతా తెలుసు, బట్ యా కొంచెం ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అండ్ పచ్చిమిర్చి ఆల్సో అండ్ కొత్తిమీర వేసుకుందాం.
కొంచెం సాల్ట్. అండ్ నాకైతే రైతా ఉంది అనుకుంటే ఇది మస్ట్ అనమాట. The most Santosh కూడా చాలా ఇష్టం. అండ్ ఇది లేకపోతే రైతా బాగోదు గైస్. మీరు ఒకవేళ ట్రై చేయండి. అది ఏంటంట, ఎస్, చాట్ మసాలా అనమాట. సో చాట్ మసాలా మీరు ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే చేయండి, చాలా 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 బాగుంటుంది. మన కీ ఇంగ్రీడియంట్ వేసిన తర్వాత క్యారెట్ కూడా చాలా వరకు వేయరు, నాకైతే చాలా ఇష్టం. నీట్గా తరుముకున్న క్యారెట్ కూడా వేసుకుందాం. సో ఇట్లా నీట్గా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం లైట్గా. కొంచెం థిక్గా ఉంటేనే నాకు ఇష్టం. సో అండ్ then ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంతా అయిపోయినాక, సో ఇదైతే నీట్గా కుక్ అయిపోయింది గైస్. నీట్గా దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా, కొంచెం ఫ్రై లాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేద్దాం. అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాం. కొరియాండర్ కూడా వేసేద్దాం. సో ఇది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది కొంచెం సేపు ఇలా ఫ్రై చేయాలన్నమాట, సో that మనకి కొంచెం విడివిడిగా రైస్ వస్తుంది. సో ఇదంతా నీట్గా అంటే అందులో ఉన్న చెమ్మ ఆరినంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వేడి నీళ్ళు ఇందులో వేయాలి. సో నేను ఏమనుకుంటున్నానంటే ఇంకెందుకులే ప్రెషర్ కుక్కర్లో ఏమో అని, ఇందులో అయితే 3 విజిల్స్లో అయిపోతుంది కదా ప్రెషర్ కుక్కర్లో, ఇదైతే కొంచెం టైం పడుతుంది. సో నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మళ్ళీ ప్రెషర్ కుక్కర్లోకి మార్చుదాం అనుకుంటున్నాను. సో యా, సో ఇందులో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇట్లా ఉందన్నమాట. సో ఈ టైంలో ఇంకా ఉప్పు కారం కొంచెం చూసుకొని దీన్ని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా అంతే రెడీ అయిపోయినట్టే. సో ఉప్పు కారం అయితే కరెక్ట్గా ఉంది guys. So yeah, let's see ఎలా వస్తుందో. సో ఇంకా దీనిపైన లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచాలన్నమాట. మన chilled raita and mutton keema pulao ready అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సంతోష్, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎన్ని మార్క్స్ ఇస్తారు 10కి?
ఇంతసేపు 9.2?
9.2. Yes. 0.5 for kottimira, as I don't like it,
ఓహో.
and 0.3 for spices.
Spice.
थोड़ा ज़्यादा हुआ. Yes.
Okay, so మనం ఇప్పుడు ట్రై చేద్దాం ఎలా ఉందో ఏంటో. సంతోష్ కొంచెం స్పైసీ ఎక్కువైంది అన్నాడు. Yeah, let's see. Wow, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క స్పైసెస్ తెలుస్తుంది. చాలా బాగుంది, నాకు నచ్చింది గైస్. మనం చేసుకుంది మనకు నచ్చకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. బట్ సిన్సియర్లీ I'm saying, చాలా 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 బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో అంటే then like, share, comment and subscribe to our channel. Bye.